ఈరోజు రాష్ట్రంలో నలభై రెండు శాతం ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో దానికి నలభై రెండు శాతం నీకు సీము రక్తం ఏమైనా ఉంటే నువ్వు ముఖ్యమంత్రి అయితే, ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి నిజంగా ముఖ్యమంత్రి అయితే దమ్ము ధైర్యం ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి లోకల్ బాడీకి రా అని మేము కొడంగల్ నియోజకవర్గం కావచ్చు, రాష్ట్రంలో ఏ నియోజకవర్గాలైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ అయితేనే లోకల్ బాడీ ఎలక్షన్లు వేయాలని మేము తెలియజేస్తున్నాం.
ఉమ్. అయితే కోర్టు స్టే ఇచ్చే ఆర్డర్ ఇచ్చే వరకు కూడా స్థానిక ఎలక్షన్ గురించి ఆలో ఆలోచించని రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ, స్టేట్ గవర్నమెంట్ జీవోతోనే స్థానిక ఎలక్షన్ వెళ్ళడానికి చూస్తున్నారు సార్. దీని మీద
నేను చెప్తున్నానా, గీత గత పది పది సంవత్సరాల్లో మా కేసీఆర్ గారు గవర్నమెంట్లో మంచిగా మన ఏదైతే ఎమ్మెల్యేలు కానీ ఇవి ఎలక్షన్లు అయినా ఎంబడే ఎలక్షన్లు నిర్వహించినటువంటి ఘనత చరిత్ర మన కేసీఆర్ గారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అని పెట్టి రెండు సంవత్సరాలు అవుతున్నాయిట. అక్కడ గ్రామాలలో ఎక్కడ వేసిన చెత్త అక్కడనే, మరి అక్కడ సర్పంచ్లు లేరు, ఎంపీటీసీలు లేరు, జెడ్పీటీసీలు లేరు, ఎంపీపీ వ్యవస్థ లేదు. మరి ఎవరి పరిపాలన సాగుతుంది అంటే ఈరోజు రాష్ట్రంలో కానీ మా కొడంగల్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి, అనుముల రేవంత్ రెడ్డి గారి రాజ్యాంగం, బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం, రాష్ట్రానికి మన దేశానికి ఒక రాజ్యాంగం రాస్తే కొడంగల్ నియోజకవర్గంలో అన్నదమ్ములకు ఒక రాజ్యాంగం రాసిండు. ఆ అన్న తమ్ముడు సీఎం అయితే, సీఎం ఎమ్మెల్యే అయితే మరి అన్న ఎటువంటి ప్రోటోకాల్ లేకుండా, ఎటువంటి పోస్టు లేకుండా కొడంగల్ నియోజకవర్గంలో నాలుగైదు బండ్లు వేసుకుంటూ, ఎస్కాట్ వేసుకుంటూ, అక్కడ అధికారులను బెదిరించుకుంటూ, పోలీసు వాళ్ళని ఎస్కాట్, కలెక్టర్ గారు గిట అతను ఐఏఎస్ ఒక group one group two I A S చదువుకునే వ్యక్తి కూడా ఈరోజు సలిట్ కొట్టే పరిస్థితి కొడంగల్లో ఒక రాజ్యాంగం నడుస్తుంది. కాబట్టి కొడంగల్ ప్రజలు ఎదురు చూస్తుర్రు, ఇటువంటి నాయకునికి ఓట్లేసి గెలిపించినామా అని. ఇప్పుడు రైతులు చూస్తుర్రు, అక్కడ యూరియా మా దౌలతాబాద్ మండల్ కావచ్చు, మద్దూరు కావచ్చు, అదేవిధంగా బొమ్మరాస్పేట కావచ్చు, కోస్గి కావచ్చు, రైతుల యొక్క గోస యూరియా ఇయ్యలేని పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్. కాబట్టి రేవంత్ రెడ్డికి మేము ఏ విధంగా బుద్ధి చెప్పాలని జనాలు ఎట్లయితే ఓట్లేసిర్రో సీఎం అయితే సీఎం అయితే కొడంగల్ చాలామంది ఇరవై తొమ్మిది రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలో కొడంగల్ నియోజకవర్గం అభివృద్ధి అంటారు. ఏం చేసిండు అభివృద్ధి కొడంగల్ నియోజకవర్గం? మా కేసీఆర్ గారు అదేవిధంగా కేటీఆర్ గారు దత్తత తీసుకున్న తర్వాత మూడు వందల కోట్లు ఇస్తే మా పట్నం నరేందర్ అన్న గారు తీసుకొచ్చి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు కానీ, రెండు మున్సిపాలిటీ కానీ, మూడు మండలాలు కానీ చేసిన ఘనత మా పట్నం నరేందర్ రెడ్డి గారు. ఈయన గెలిచిన తర్వాత ఏం చేస్తాడు? ఓట్లప్పుడే కొడంగల్ వస్తాడు, లే ఓట్లు వేసిన తర్వాత ఇక స్టేట్ తిరుగుతా, నేను బిజీ సేటి అది అని చెప్తాడు. కాబట్టి రేవంత్ రెడ్డికి స్థానిక ఎలక్షన్లలో ఎనిమిది మండలాల్లో ఎనిమిది జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, అత్యధిక మెజార్టీగా ఈరోజు కొడంగల్ నియోజకవర్గం నుంచే బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాం.
ఇంకోటి ఇది ఇది నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసము మేము కొట్లాడతాము, కేంద్రంతో ఫైట్ చేసి మేము సాధిస్తామని చెప్పిన చెప్పి ధర్నా చేసింది. ధర్నా.